హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Telugu సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి యంగ్ హీరోలు, అందులో ఒక హీరో మాత్రం చాలా చాలా ప్రత్యేకం. అతనే రామ్ చరణ్. చిరంజీవి గారి వారసుడుగా, నట వారసుడుగా సినిమా ఇండస్ట్రీలోకి ప్రవేశించి తనదైన ముద్ర వేసుకున్న వ్యక్తి రామ్ చరణ్. చిరంజీవి గారి కొడుకు అంటే అదో రేంజ్, కానీ ఆయన ఎక్కడా అలా కనబడడు. చిరంజీవి గారి కొడుకులా ఎప్పుడూ ఆయన ప్రవర్తించడు. అంటే ఒక మెగాస్టార్ కొడుకులా ఆయన ఎప్పుడూ ఇప్పటి వరకు ప్రవర్తించలేదు. ఇక సెట్లో కూడా రామ్ చరణ్ ప్రొడక్షన్ బాయ్ నుంచి డైరెక్టర్ వరకు, అంటే టీ టిఫిన్లు అందించే బాయ్ నుంచి ఆ సినిమా దర్శకుడు వరకు కూడా రామ్ చరణ్ ఒకే రకమైన రెస్పెక్ట్ ఇస్తాడు, అందరినీ కలుపుకొని వెళ్తాడు అనేది ఆయన సినిమాలకు పనిచేసిన ప్రొడక్షన్ బాయ్ లాంటి వ్యక్తులు బయట చెప్తున్నమాట. రామ్ చరణ్ నిజంగా డౌన్ టు ఎర్త్ ఉండే వ్యక్తి. ఆయన ఎక్కడ కూడా యాటిట్యూడ్ చూపించడు. ముఖ్యంగా కొందరు నిర్మాతల కొడుకులు హీరోలు అవ్వడము, లేదా కొందరు హీరోల కొడుకులు హీరోలైనప్పుడు వాళ్ళకుండే యాటిట్యూడ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. వాళ్ళు సెట్లో చేసే ఓవర్ యాక్షన్కు అంతే ఉండదు. నేను ఇందాక చెప్పినట్టు ప్రొడక్షన్ బై నుంచి డైరెక్టర్ దాకా రామ్ చరణ్ ఎలా ఉంటాడో వాళ్ళు దీనికి పూర్తిగా భిన్నంగా ఉంటారు. నేను ఈ విషయం మీ ముందుకు ఇప్పుడు ఎందుకు తెచ్చానంటే, నేను రీసెంట్గా ఒక రీల్ చూశాను. ఆ ఇద్దరి అన్నదమ్ములను చూస్తూ ఉంటే నిజంగానే రామలక్ష్మణులా కనబడుతుంటారు. చాలా గొప్పగా ఉంటారు, కష్టపడే తత్వం, ఎక్కడ కూడా వాళ్ళు యాటిట్యూడ్ చూపించరు. అలాంటి రామలక్ష్మణులు రీసెంట్గా ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు ఒక యూట్యూబ్ ఛానల్. అందులో రామ్ చరణ్ గురించి వాళ్ళు చేసినటువంటి కామెంట్స్ ప్రస్తుతం అవి బాగా వైరల్ అవుతా ఉన్నాయి. రామ్ చరణ్ గురించి ఒక కొత్త విషయాన్ని వాళ్ళు బయటపెట్టారు. అదేంటంటే, రామ్ చరణ్ ఒక తత్వవేత్త ఉన్నాడు, ఆయన ఫ్యూచర్లో ఖచ్చితంగా ఒక గురువు అవుతాడు అని చెప్పి వాళ్ళు మాట్లాడిన కామెంట్స్ ప్రస్తుతం అయితే సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. ఆ వీడియో ఒకసారి నేను ప్లే చేస్తాను, చూడండి.
గొప్ప మనిషి, ఆత్మ పైన ఇన్నర్ ట్రావెల్ చేసే గొప్ప మనిషి అనమాట. I love you Charan Babu.
Master ఏదో చెప్తా ఈ పేరు.
మంచి ఆత్మ పయనంలో కొన్ని సంవత్సరాల తర్వాత మంచి డెప్త్కు ఒక గురువు అవుతారు.
గురువు అవుతారు, మేము అబ్జర్వేషన్ చేసాం.
మంచి చరణ్ బాబు
ఎవరు?
చరణ్ బాబు ఎస్
అవునా?
మంచి ఆలోచన ఉంది. అంటే మంచి నేచర్ మీద, నేచర్కి ప్రపంచం మీద ఒక ఆధ్యాత్మిక చింతనలో మంచి చింతన ఉంది. నేను ఇప్పుడు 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 మాస్టర్ నాకు అంతే ఆలోచన ఉంది, కొంచెం టైం కావాలని
అన్నాడు అనమాట. లాస్ట్కి చెప్ప గొప్ప గురువు అవుతాడు. ఎందుకంటే ఆయన డబ్బు కీర్తికి చాలా అవే ఉన్నాడు మనిషి, చాలా గొప్ప మనిషి. అందరికీ అలాంటి సిచ్యువేషన్ తగలదనమాట. ఆయన చాలా న్యాచురల్గా ఉంటాడు, గొప్ప మహానుభావుడు.
గొప్ప మంచి మనిషి.
విన్నారు కదా వాళ్ళ మాటలు. ఫ్యూచర్లో రామ్ చరణ్ గొప్ప గురువు అవుతాడు. డబ్బు కీర్తిపై ఆశ లేదు, మహానుభావుడు, చాలా మంచివాడు, గొప్పవాడు అని రామ్ లక్ష్మణ్ మాటల్లో మనం విన్నాం. నిజంగానే రామ్ చరణ్ గురించి నేను తెలుసుకుంది, నాకు తెలిసింది, రామ్ చరణ్ చాలా చాలా మంచివాడు. ఎంతోమంది స్టార్ హీరోలు మనం చూసాం, కానీ వాళ్ళందరికీ పూర్తి విరుద్ధం. ఒకటి రెండు సక్సెస్లు రాగానే ఆకాశంలో నడుస్తారు, మన చుట్టూన్న వాళ్ళని మర్చిపోతారు. ఎన్నో సక్సెస్లు చూశాడు, ఇవాళ గ్లోబల్ స్టార్ అయినా కూడా ఆయన ఇంకా ఆ నేల మీదే ఉన్నాడు. ముఖ్యంగా ఇలా ఉండడం చాలా చాలా కష్టం, ఎందుకంటే ఆ స్టార్డమ్ వాళ్ళని వెంటాడుతుంది. నేను చాలా రోజుల కిందట ఒక ఇంటర్వ్యూ చూశాను చిరంజీవి గారు. అప్పుడు చిరంజీవి గారు ఆ ఇంటర్వ్యూలో చెప్పింది ఏంటంటే, రామ్ చరణ్ గారికి చెప్పింది ఏంటంటే, అంటే నువ్వు నాకు గొప్పగా పేరు తీసుకురావాల్సిన అవసరం లేదు, కానీ నా పేరు చెడగొట్టకుండా ఉంటే చాలు అని చెప్పి ఆయన అన్న మాటలు ఆయనకు చాలా ఆయనపై చాలా ప్రభావితం చేశాయంట. అప్పటి నుంచి రామ్ చరణ్లో చాలా మార్పు. ఎంత మార్పు అంటే ఇవాళ ఈ రామ్ లక్ష్మణ్ మాస్టర్లు చెప్పే అంత గొప్ప మార్పు. అంటే ఫ్యూచర్లో ఖచ్చితంగా రామ్ చరణ్ ఒక గొప్ప గురువు అవుతాడు. అంత ఆధ్యాత్మికమైనటువంటి ఆ నేచర్ ఉన్న వ్యక్తి. అంతేకాకుండా డబ్బు, కీర్తి, ఏదో అంటే యాటిట్యూడ్ ఇలాంటి ఏది లేకుండా ఉండే ఒక గొప్ప మహానుభావుడు, అందరినీ కలుపుకునే వ్యక్తి అని చెప్పేసి చెప్పడం అనేది నిజంగా ఇది రామ్ చరణ్ అభిమానులకైతే చాలా ఉత్సాహాన్ని ఇచ్చేటువంటి మాటలు. చిరంజీవి గారు ఎలా ఉంటారో యాజ్ it ఈస్గా రామ్ చరణ్ గారి మనస్తత్వం కూడా అదే. చిరంజీవి గారు ఏదైతే చారిటీ చేస్తున్నారో ఎగ్జాక్ట్లీ రామ్ చరణ్ గారు కూడా తండ్రి గారి నుంచి ఒక వారసత్వంగా తీసుకున్నాడు. చాలామందిని ఆయన దత్తత తీసుకొని చదివిపిస్తున్నాడు, వాళ్ళ బాగోగులు చూసుకుంటున్నాడు రామ్ చరణ్. చాలా మంచి లక్షణాలు ఉన్నాయి. ఇప్పుడున్న చాలామంది, పేరు అవసరం లేదు కానీ చాలామంది హీరోల కన్నా రామ్ చరణ్ మేల్ని బంగారం.